నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రి మండలి సమావేశం. రెండు వేల ఏడు వందల కోట్ల రాజధాని పనులకు ఆమోదం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయం. కోటి మందికి చేరిన టీడీపీ సభ్యత్వం. సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సౌకర్యం. ఇన్సూరెన్స్ కంపెనీతో మంత్రి నారా లోకేష్ ఒప్పందం. మహిళల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు. కూటమి నేతల మోసాలకి బలైపోతున్న రాష్ట్ర ప్రజలు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ ని కొట్టివేసిన హైకోర్టు. సోషల్ మీడియా పోస్టులపై ఆగ్రహం. ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని గట్టెక్కించిన గొప్ప నాయకుడు, పేదలకు ఉపాధి చూపిన దార్శనికుడు మన్మోహన్ సింగ్ సేవలను కొనియాడిన నేతలు. రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకి కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లతో చేపట్టనున్న పనులతో పాటు సీఆర్డీఏ నలభై నాలుగో సమావేశంలో నిర్ణయం తీసుకున్న రెండు పనులకి ఆమోద ముద్ర వేసింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కి అంగీకారం తెలిపింది. భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులు జారీ అధికారంపై సమావేశం చర్చ జరిగింది. అనుమతులు జారీ చేసే అధికారం మున్సిపాలిటీలకు బదలాయించేలా చట్ట సవరణకి కేబినెట్ ఆమోదం తెలిపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా పంతొమ్మిది పోస్టుల ఏర్పాటుకి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. తిరుపతిలో ఈఎస్సీ ఆసుపత్రికి వంద పడకలకు పెంచేందుకు గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలంలో వంద పడకల ఈఎస్సీ ఆసుపత్రి నిర్మాణానికి అంగీకారం తెలిపింది. ఎస్ఐపీబీ ఆమోదించిన ఒక లక్ష ఎనభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులకి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయని చెప్పేసి మనం చేస్తాము. దాంట్లో మొట్టమొదటిది, తిరుపతి జిల్లాలో యాభై పడకల హాస్పిటల్ని హండ్రెడ్ బెడ్స్కి అప్గ్రేడ్ చేస్తూ ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మూడు అంచనా వ్యయంతో అప్ అప్గ్రేడేషన్ చేయటానికి కేబినెట్ అనుమతించడం జరిగింది.
దీని మూలంగా అదనంగా నూట తొంభై ఒక్క పోస్టులు మెడి డాక్టర్స్ కానివ్వండి, లేదా పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, నూట తొంభై ఒక్క మందిని మంజూరు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీంట్లో ఏంటంటే ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల్లో తొంభై పర్సెంట్ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అనుకుంటాను కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. కేవలం ten percent ten or fifteen percent రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దీని మూలంగా ఏంటంటే మెరుగైన వైద్య సేవలు, వసతులు అన్నీ కూడా అక్కడ ప్రజలకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి నేను మనం చేస్తాను. ఎందుకంటే అడిషనల్గా ఆపరేషన్ థియేటర్స్ ఇవన్నీ కూడా ఏడు సెవెన్ is to one నిష్పత్తిలో, ఇందాక ఏదైతే ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు చెప్పానో సెవెన్ is to one నిష్పత్తిలో అంటే ఆరు పాయింట్ ఐదు ఒక కోట్లు కేంద్ర ప్రభుత్వం అంటే ఈఎస్ఐ కార్పొరేషన్, తొంభై మూడు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. తిరుపతిలో ఈఎస్ఐ హాస్పిటల్, తిరుపతిలో E S I hospital, E S E S I E S I hospital. ఐదున్నర సంవత్సరాల క్రితం విధ్వంస పరిపాలన మూలంగా అమరావతిలో పనులన్నీ కూడా ఎక్కడున్నవి అక్కడే అన్నట్లు గత ప్రభుత్వం ఆపేసిన విషయం మనందరికీ తెలిసిందే. తద్వారా ఈ రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి, ప్రపంచ స్థాయి రాజధానిని ఆశిస్తున్న పరిస్థితుల్లో విధ్వంసకరమైన పరిపాలన రావటం మూలంగా చాలా పనులు ఆగిపోయినాయి. ఆ పనుల్ని ఇప్పుడు పునరుద్ధరించ
రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనంతరం పాలనా అంశాలపై మంత్రులతో సీఎం చంద్రబాబు కాసేపు ముచ్చటించారు. కొత్త ఏడాదిలో అమలు చేయవలసిన వివిధ పథకంపై చర్చించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలుతో పాటు రైతులు, మత్స్యకారులకు ఇచ్చే ఇరవై వేల ఆర్థిక సాయంపైన చర్చ జరిగింది. రైతులకు కేంద్రం ఇచ్చే ఆర్థిక సాయంతో పాటు ఇరవై వేలు ఒకేసారి చెల్లించే అంశంపై చర్చించారు. వేట నిలిచిపోయిన సమయంలో మత్స్యకారులకి ఇరవై వేలు చెల్లించే విషయంపైన మంత్రులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. కోటి మంది టీడీపీ కార్యకర్తల బీమాకి మంత్రి, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ మేరకు యునైటెడ్ ఇండియా కంపెనీతో పార్టీ తరపున ఎంఓయూ చేశారు. జనవరి ఒకటి నుంచే ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలా అగ్రిమెంట్ ని రూపొందించారు.
ఉండవల్లిలోని నివాసంలో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇందులో భాగంగా కార్యకర్తలకి ప్రమాద బీమా వర్తిస్తోంది. Rowdy sheeter Borugadda Anil bail petition ని ఏపీ హైకోర్టు కొట్టివేసింది. నిందితుడు సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారా అని వ్యాఖ్యానించింది. ఇలాంటి వారిని క్షమించరాదని వీల్లేదని తేల్చి చెప్పింది. పిటిషనర్ కు పూర్వ నేర చరిత్ర ఉందని పోలీసులు కోర్టుకు తెలిపారు. అనుచిత పోస్టుల వ్యవహారంలో నమోదైన రెండు కేసుల్లో ఇప్పటికే ఛార్జిషీటు దాఖలైందని చెప్పారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యవహారంలో బోరుగడ్డ అనిల్ పై అనంతపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఆయన బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసుకోగా తాజాగా హైకోర్టు కొట్టేసింది. ఎన్డీఏ కూటమి ఏడు నెలల పాలన ప్రజలను ఏడిపించే పాలనగా ఉందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఎద్దేవా చేశారు. కూటమి నేతల మోసాలకి ప్రజలు బలైపోయారని అన్నారు. చంద్రబాబు ప్రజలని ఫూల్స్ చేశారని ఘాటు విమర్శలు చేశారు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విశాఖలో మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు అన్ని వర్గాల ప్రజలని మోసం చేశారు. యాభై శాతానికి పైగా ఉన్న మహిళల్ని నట్టేట ముంచారు. రెండు వేల ఇరవై నాలుగు వెన్నుపోటు నామ సంవత్సరంగా మిగిలిపోతుంది. చంద్రబాబు గజ్నీలా పాలన చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల్ని ఫూల్స్ చేస్తున్నారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఎలుగుబంటి తోలు ఎన్నిసార్లు ఉతికినా నలుపు నలుపే అన్నట్లుగా చంద్రబాబు పాలన ఉందని విమర్శించారు.
జనరల్ గా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడితే మనం కొత్త కొత్త ఆశలతో అడుగు పెడతాం. అదేంటో గాని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం కొత్త కొత్త ఆశలతో కాకుండా మోసపోయి అడుగు పెట్టాం. ఎందుకంటే మనం చూసాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలల పాలన అయింది. ఏడు నెలల పాలనలో ప్రజల్ని, అందులో ముఖ్యంగా మహిళల్ని, జనాభాలో యాభై శాతం పైగా ఉన్న మహిళల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారు ఏ వర్గాన్ని మోసం చేయకుండా వదలలేదు. ముఖ్యంగా ఎన్నో పథకాలు మహిళలకి ఇస్తామని మహిళల్ని నిట్ట నిలువునా మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ప్రతిసారి మనం తెలుగు సంవత్సరాలకి ప్రతి సంవత్సరానికి ఒక పేరు పెడతాం. ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెన్నుపోటు నామ సంవత్సరం అని పిలుస్తూ ఉన్నారు. అంత ఘోరంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి వెన్నుపోటు పడవడం జరిగింది. చూస్తే హామీల వరద పారించారు ఎన్నికల సమయంలో. ఈరోజు చూస్తే ప్రజలకి బురద చూపిస్తూ ఉన్నారు. అలాగే ఆకాశాన్ని భూమిని కలిపేస్తామన్నంత హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారట విజనరీ పాలన ఇస్తానని చెప్పారు. ఈ రోజు హామీలు మర్చిపోయే గజనీ పాలన ఈ ఏడు నెలల్లో మనం చూసాం. అలాగే తీసుకుంటే మాటలు, పథకాలు ఇస్తామనే మాటలు కోటలు దాటాయి, అమలు మాత్రం కనీసం గడప కూడా దాటని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
బాబు షూరిటీ పథకాలు గ్యారంటీ అన్నారు. ఈ రోజు అతని మాటలకి పథకాలకి వారంటీ లేదు అని చూపిస్తూ ఉన్నారు. పూర్ టు రిచ్ స్లోగన్ అంట ఎన్నికల సమయంలో తెగ ఓదరగొట్టారు. ఈ రోజు ప్రజల్ని ఫూల్స్ చేసే పరిస్థితి క్లియర్ గా కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే మనం తీసుకుంటే ప్రతి దగ్గర కూడా ప్రతి వర్గానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మోసం చేయడం వలన ప్రజలందరూ ఏడు నెలల పాలన ఎలా ఉంది అంటే ప్రజలు చెప్తూ ఉన్నారు, ఏడిపించే పాలన చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు చెప్తూ ఉండే పరిస్థితి. మూడు సార్లు ప్రజలు నమ్మి చంద్రబాబు నాయుడు గారు ఓటేస్తే మూడు సార్లు కూడా ఎన్నో రకాలుగా మోసం చేశారు. నాలుగోసారి నేను మారిపోయాను మారిపోయాను అని చెప్పి మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చేసరికి
చంద్రబాబు అధికారిక నివాసం అక్రమ కట్టడమని, నదీ పరివాహకంలో ఎలాంటి నివాసాలు ఏర్పాటు చేయకూడదని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. చట్టాలు తయారు చేసే వారే అక్రమ నివాసాలు ఉండటం సబబేనా అంటూ ప్రశ్నించారు. అక్రమ నివాసాన్ని అధికారిక నివాసంలో ఎలా నిర్ణయిస్తారు? రెండు వేల పద్నాలుగులోనే ఇది అక్రమ కట్టడమని అధికారంలోనే తేలిపోయింది. రాష్ట్ర విభజన అనంతరం కొత్త ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు ప్రభుత్వంలోని ఇరిగేషన్ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఇది అక్రమ కట్టడమని చెప్పారు. దీన్ని కూల్చారంటూ ప్రకటన కూడా చేశారు. మేధా పాట్కర్, రాజేందర్ సింగ్ వంటి పర్యావరణవేత్తలు ఈ ప్రాంతాన్ని సందర్శించి అక్రమ కట్టడాలను తొలగించాలని డిమాండ్ చేశారని శివశంకర్ గుర్తు చేశారు.
నిన్న కొత్త సంవత్సరం సందర్భంగా అనుకుంటా ఒక జీవో రిలీజ్ చేశారు జిఏడి వారు, M S two G O M S two అనేటువంటిది. అందులో ఏముందంటే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి అధికారిక నివాసం వచ్చేసి కరకట్ట దగ్గర ఉండేటువంటి ఆ యొక్క నివాసము, అది ఎఫెక్ట్ ఫ్రమ్ జూన్ ట్వెల్త్ అనుకుంటే ఎప్పుడైతే ఆయన ఛార్జ్ తీసుకున్నారో ప్రమాణ స్వీకారం చేసిన తేదీ దాని నుంచి అది అధికారిక నివాసకంగా దాన్ని జీవోలో ఇచ్చారు. సరే, ఇది వచ్చేసి ఎవరైనా కూడా ప్రభుత్వాలు మారిన తర్వాత ముఖ్యమంత్రిగా ఒక కమ్యూనికేషన్ అడ్రస్ అనేటువంటిది ఎక్కడ ఉండాలి అనేటువంటిది ఇస్తారు, అది ఓకే, సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే, చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఈ నివాసం ఎక్కడైతే అధికారిక నివాసము అని ఆయన అడ్రస్ పొందుపరిచాడో ఆ ఇప్పుడు ఉంటున్నటువంటి ఆ నివాసము అది అక్రమ కట్టడము, నదీ పరివాహ ప్రాంతంలో ఉండేటువంటిది అక్రమంగా కట్టుకున్నటువంటి నివాసము. అక్కడ చట్ట ప్రకారము నివాస ప్రాంతాలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా అనుమతి లేదు. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గత పది సంవత్సరాల నుంచి ఆ అక్రమ నివాసంలో ఉండడము ఏం సంకేతాలు మనం ఇస్తున్నాము? మనమే చట్టాలు తయారు చేస్తాము, మనమే చట్టాలు పాటించాలని చెప్తాము, కానీ మనమే అటువంటి అక్రమమైనటువంటి కట్టడాలు ఉండడం అనేటువంటిది సమంజసమేనా? ఒక్కసారి దీని యొక్క చూసుకున్నట్లయితే వీళ్ళు ఆ నిర్మాణం గురించి ఇప్పుడు ఏదైతే లింగమనేని ఎస్టేట్ అంటున్నాం కదా, చంద్రబాబు గారు ఉండేటువంటి ఎస్టేట్ లింగమనేని ఎస్టేట్ అనేటువంటిది అంటున్నాం కదా, అక్కడ గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉండే పిఏసి చైర్మన్ గా.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప సభ గుంటూరులోని భారతీయ విద్యాభవన్లో జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎంపీ యలమంచిలి శివాజీ, ప్రముఖ గాయకుడు గజల్ శ్రీనివాస్, రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులు రామచంద్రరావు, వడ్లమాని రవి, లక్ష్మీనారాయణ, లక్ష్మణ్ రెడ్డి పాల్గొని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని గట్టెక్కించడంలో ఆయన చేసిన కృషి మరవలేనిదని ఈ సందర్భంగా కొనియాడారు. మన్మోహన్ సింగ్ ఆశయ సాధన దిశగా నేటి పాలకులు పనిచేయాలని సూచించారు.
పెద్దలు పూజ్యులు యలమంచిలి సూచనలు వైపుల్లో నేను కూడా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు స్నేహితులు వచ్చిన రెండు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడమని ఆదేశించారు. మౌన ముని అనిపించేవారు జర్నలిస్టులు చాలా మంది. అంటే చమత్కారంగానో లేదా వెటకారంగానో పిలిచినా అది ఆయనకి తగ్గట్టు ఉండేది. ముని నిజంగా ముని, మౌనంగా ఉండేది. అది ఈ పిల్లలు ఇప్పుడు నేర్చుకోవాలి, ఎప్పుడు నేర్చుకోవాలి. లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టు రాజకీయ నాయకులు ముఖ్యంగా నేర్చుకోవాలి. ఈ సోషల్ మీడియా యుగంలో నిన్న మాట్లాడింది నేను వేరేగా మాట్లాడితే నిన్న మాట్లాడింది చూపించి వాళ్ళని రిడిక్యూల్ చేసే రోజులు ఇవి. అందుకని చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన రోజులు రాజకీయ నాయకులు, పిల్లలు అందరూ కూడా మనం నేర్చుకోవాల్సింది మొట్టమొదటి సైలెన్స్ is golden. రెండోది హ్యూమిలిటీ. నేను రామచంద్రరాజు రెండు వేల నాలుగులో ఆయన అపోజిషన్ లో ఉండేవారు, ఇంకా ప్రైమ్ మినిస్టర్ అవ్వలేదు. వారి ఇంటికి వెళ్ళారు ఢిల్లీలో, చక్కగా పిలిచి టీ బిస్కెట్ ఇచ్చారు. నేను కాంగ్రెస్ పార్టీలో టికెట్ కోసం ప్రయత్నం చేస్తూ అందరి ఇంటికి వెళ్ళడంలో భాగంగా ఆయన ఇంటికి వెళ్ళాం. ప్రైమ్ మినిస్టర్ అంటే నాకు చాలా బాధిస్తుంది. మన్మోహన్ సింగ్ లాంటి జైంట్ని, a man who is being the planning commission deputy chairman, a man who was the deputy governor, a man who has been a doctorate from the Oxford University, a man who was a finance minister that changed and transformed this country, a man who was the prime minister for ten years, and today we call him a puppet prime minister. అంటే ఆయన అన్నాడు ప్రైమ్ మినిస్టర్ కింద పాపం మన్మోహన్ సింగ్, the media was never kind to me, నేను పాత్రికేయులు నాతో ఎప్పుడు కూడా నాకు వాళ్ళు కైండ్నెస్ చూపించలేదు. కానీ the future history will be kind to me rather than the current.
వివిధ హోదాల్లో పనిచేశాడు ఆయన. ఎక్కడెక్కడ పనిచేశారు పనిచేశాడైనా మరి మన ప్రైమ్ మినిస్టర్ గారికి ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేశాడు, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేశాడు, లేకపోతే సౌత్ సౌత్ కన్వెన్షన్కి సెక్రటరీగా పనిచేశాడు, మరి ఇంకా యూజీసీ చైర్మన్గా పనిచేశాడు. ఇలాగే అనేక హోదాల్లో పనిచేశాడు. పనిచేసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏమైంది, మైనారిటీ ప్రభుత్వం, మరి పివి నరసింహారావు వచ్చారు ప్రధానమంత్రిగా. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా వచ్చిన జాబితా తయారు చేస్తున్నారు. ఎవరు పెట్టాలి ఫైనాన్స్ బడ్జెట్ అని తయారు చేస్తామంటే ఆ జాబితా తయారు చేసే దాంట్లో మన ప్రణబ్ ముఖర్జీ గారు కూడా ఆయన సహాయం చేస్తున్నారు. చేస్తా మరి ఫైనాన్స్ మినిస్టర్ గై ఖాళీ పెట్టాడు. ఖాళీ పెడితే నన్నే పెట్టాలనుకున్నా నీ ప్రణబ్ ముఖర్జీ. ఈయన ఏం చేశారు పివి నరసింహారావు మరి ఐజీ పటేల్ గారికి ఫోన్ చేసి, ఐజీ పటేల్ గారు అప్పటికి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు రిటైర్ అయి ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? అహ్మదాబాద్లో ఉన్నాడు. ఫోన్ చేసి, అయ్యా మీరు రిజర్వ్ బ్యాంక్ నుంచి రిటైర్ అయ్యారు కనుక మనం వచ్చి ఫైనాన్స్ మినిస్టర్ ఉంటే మా
పరివర్తన ఫైనాన్షియల్ సంస్థ ప్రారంభోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. అరండల్పేట పదహారు లైన్లో ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని సంస్థ ఆంధ్ర తెలంగాణ హెడ్ నారాయణమూర్తి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో పరివర్తన సంస్థ ప్రతినిధులు రంగారావు, మహేష్ బాబు, అమర్నాథ్ పాల్గొన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ తో సంబంధం లేకుండా వ్యాపార వర్గాలకి రుణాలు అందించడం తమ సంస్థ ప్రత్యేకత అని నారాయణమూర్తి తెలిపారు. చిరు వ్యాపారులకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు అనేక ప్రాధాన్యతలు ఇస్తున్నామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు సంస్థలు స్థాపించి తాజాగా గుంటూరులో పదిహేడవ బ్రాంచ్ ని నెలకొల్పడం జరిగిందని అన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు.
Wish you happy new year to all of you. So myself V. Narayan Murthy, I am the regional business head for Andhra Pradesh and Telangana, and he is Mister Mahesh. Uh, he will take care of Guntur region. So నూతన సంవత్సరంలో మా పరివర్తన ఫైనాన్షియల్ తరపు నుంచి ఈ గుంటూరు బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. సో మా కంపెనీ గురించి చెప్పాలంటే పరివర్తన ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేది ముంబై బేస్డ్ కంపెనీ. ఇది హెడ్ ఆఫీస్ ముంబైలో ఉంది. ఇది అక్రాస్ పాన్ ఇండియా బ్రాంచెస్ ఉన్నాయి. మన ఆంధ్ర తెలంగాణ విషయానికి వస్తే One year back five బ్రాంచెస్తో start చేసాము. ఇప్పుడు సిక్స్టీన్ బ్రాంచెస్ అయ్యాయి AP అండ్ తెలంగాణలో. అండ్ ఇది గుంటూరు బ్రాంచ్ అనేది సెవెంటీన్త్ బ్రాంచ్. మనకి బాపట్ల, నరసరావుపేట, పొన్నూరు, తెనాలి, సో ఈ లొకేషన్స్లో కూడా మన బ్రాంచెస్ అనేవి ఓపెన్ అయ్యాయి. So as of now A P తెలంగాణలో పదహారు బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ మొత్తం పాన్ ఇండియాలో ఫార్టీ బ్రాంచెస్ ఉన్నాయి. నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో దీన్ని డబుల్ చేసే ఆలోచనలో ఉన్నది కంపెనీ. సో ఇప్పుడు ఏంటంటే మా కంపెనీ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ప్రాముఖ్యత ఏంటంటే, ఈ చిన్న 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 బిజినెస్లు చేసుకునే కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సులభతరమైన పద్ధతిలో లోన్లు ఇప్పించడం అనేది ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం. లైక్ ఏంటంటే బ్యాంక్కి మనకి డిఫరెన్స్ ఏంటంటే, బ్యాంక్ అనేది IT return అంటే బిజినెస్ ఉండి IT returns ఇవన్నీ ఉన్న వాళ్ళకి బ్యాంక్ అనేది లోన్ ఇస్తుంది. చిన్న చిన్న బిజినెస్ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా బ్యాంక్ అనేది లోన్ ఇవ్వరు. సో వాళ్ళకి ఏంటంటే, ఎందుకంటే వాళ్ళు IT returns file చేయరు కాబట్టి. సో మనం ఏంటంటే చిన్న చిన్న బిజినెస్లు లైక్ ఎలాంటివంటే కిరాణా షాపులు, మెకానిక్ షాపులు, తర్వాత డైరీ ఫాము, కార్పెంటర్ వర్క్స్, ఇలాంటి బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళు సెపరేట్ పద్ధతి అంటే సెల్ఫ్ అసెస్మెంట్ బేస్లో వాళ్ళు IT returns అవి ఏం ఫైల్ చేయరు. సెల్ఫ్ అసెస్మెంట్ బేస్లో మన పర్సన్ ఒక క్రెడిట్ మేనేజర్ వెళ్ళి ఆ ప్రాపర్టీ అదేవిధంగా కస్టమర్ని ఎవాల్యుయేట్ చేసి ఈ కస్టమర్కి ఎంత లోన్ ఇవ్వచ్చు అని చెప్పేసి కన్ఫర్మేషన్ చేసి వాళ్ళ లోన్ అనేది మనం సులభతరమైన పద్ధతిలో మనం ప్రతి కస్టమర్కి లోన్ ఇస్తాం అనమాట. ఈ పద్ధతి బ్యాంకులో చేయదు, ఎందుకంటే బ్యాంక్కి ప్రతిదీ డాక్యుమెంటెడ్గా ప్రతిదీ ఎవరి ప్రూఫ్ కావాలి. అదే మన కంపెనీకి ఆ విధమైన ప్రూఫ్ అయితే ఏం అవసరం లేదు. మనం మినిమం ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కూడా మనం లోన్లు అనేవి చేస్తాము. సో అక్రాస్ గా ఏపీ తెలంగాణలో ఉన్నాయి. ఇంకా మనం ఏంటంటే ఓన్లీ ఏపీ తెలంగాణలో ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ బ్రాంచెస్ ఓపెన్ చేసే ఉద్దేశంలో ఉంది మా company. So as of now పదహారు బ్రాంచ్లు కూడా సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి. సో గుంటూరు రీజియన్ యాక్చువల్లీ what ఈ బాపట్ల, నరసరావుపేట ఏవైతే బ్రాంచెస్ ఉన్నాయో ఇవన్నీ కూడా రీసెంట్ గా ఓపెన్ అయినాయి. సో గుంటూరు ప్రజలు కూడా దీన్ని ఈ కంపెనీ తాలూకు ఇవన్నీ ఉపయోగించుకొని సో దీన్ని కూడా సక్సెస్ఫుల్ చేస్తారని అందరినీ ఆశిస్తున్నాను. Thank you very much.
Physical base ఎలా తీసుకుంటారు?
So property తనఖా పెట్టి మనకి ఏంటంటే కస్టమర్ లోన్ ఎవాల్యుయేట్ చేయాలంటే ఆయనకి వచ్చే ఆదాయం ఏంటనేది చూస్తాము.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు గురువారం శాంతి కళ్యాణం నిర్వహించారు. స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రావణ సందర్భంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపారు. ప్రతి నెల వచ్చే శ్రావణ నక్షత్రం రోజున ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని తెలియజేశారు. వచ్చిన భక్తులంతా అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు జరిపి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో అర్చకులు సాకేత్ శర్మ, రామచంద్ర శర్మ, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శిరచేతసమందారం శ్రీనివాసమహం భజే. మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి నెలా కూడా వచ్చేటటువంటి శ్రవణ నక్షత్రం రోజు విశేషంగా స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం ఈ రోజు అలాగే శ్రవణ నక్షత్రం కావున అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా కూడా జరుపుకొని ఉన్నాం. అలాగే మనకి విశేషంగా స్వామివారికి ప్రతి శుక్రవారము కూడా తిరుపతిలో ఏ విధంగా అయితే స్వామివారికి అభిషేకం జరుగుతుందో అదే విధంగా ప్రతి శుక్రవారము కూడా శుక్రవార శుక్రవారాభిషేక కార్యక్రమం ఎంతో దేదీప్యమానంగా స్వామివారి యొక్క దివ్య తేజో విరాజమైనటువంటి దివ్య విగ్రహానికి కూడా పొంది ఐదవ తారీఖు జరిగేటటువంటి హైందవ శంఖారావంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని మన జాతిని అలాగే మన హైందవాన్ని కూడా అభివృద్ధి పదంలో మీరందరూ కూడా చక్కగా నడిపించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. హరే శ్రీనివాస.
మహాశైలారా, ఈరోజు దుగ్గిరాల గ్రామంలో గల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్ర సందర్భంగా స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవము సాకేత్ శర్మ గారు మరి రాము గారి చేత నిర్వహించబడింది. ఇది ప్రతి నెలా కూడా శ్రవణ నక్షత్రం రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి స్వామివారి కళ్యాణం కనుక మనం తిరుమలలో చేసుకోవాలంటే ముందుగా మూడు నెలల ముందు బుక్ చేసుకొని కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వెయ్యి ప్రయాసాలతో ప్రయాణం చేసి చాలా ఇబ్బంది పడే రోజుల్లో అటువంటి అవకాశాన్ని దుగ్గిరాల కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం నందు ప్రతి నెల కూడా స్వామివారి జన్మ నక్షత్రం ముప్పై ప్రతి నెల జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా వినియోగించుకొని ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపను పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ ముప్పై తేదీ కూడా ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది కాబట్టి దాంట్లో కూడా పాల్గొనాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి ధనుర్మాసం సందర్భంగా ఈ యొక్క దేవాలయంలో తిరుపాయి ప్రవచనము తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బళ్ళారి భాగ్యలక్ష్మి గారి చేత ఇక్కడ ప్రవచనం అనేది నిర్వహించబడుతుంది ప్రతిరోజు సాయంకాలం ఆరు టు ఏడున్నర వరకు. ఆ యొక్క కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు. పన్నెండో తేదీ దాకా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఈ పది రోజులు కూడా పాల్గొనాలని చెప్పి ఈ యొక్క భక్త మహాశైలికి ఈ యొక్క వేదిక ద్వారా మేమంతా పిలిపిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క తిరుపాయి సంబంధించి కుడారై ప్రసాదాలు కూడా పన్నెండో తేదీ ఈ యొక్క దేవాలయంలో.
గత ముప్పై ఏళ్లుగా పట్టణాలు, గ్రామాల్లో యోగా శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మంగళగిరికి చెందిన పడమట రాధాకృష్ణ యోగి గురూజీ తెలిపారు. గురువారం దుగ్గిరాలకు వచ్చిన ఆయన రైలుపేట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ముఖ్యంగా దీర్ఘ వ్యాధుల విరుగుడికి యోగా సాధనలో మటుమాయమవుతాయని ఈ సందర్భంగా తెలిపారు. గ్యాస్ ట్రబుల్, మలబద్ధకంతో బాధపడుతున్న ఎందరో ఆసనాలతో నయం చేసుకున్నారని తెలియజేశారు. సంపూర్ణ ఆనందం, ఆరోగ్యం, ఆయుష్ను పెంచేందుకు యోగా శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు.
రాధాకృష్ణ యోగా సేవా కేంద్రం మంగళగిరి అండి. మనం ముప్పై సంవత్సరాల నుండి మన గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో అనేక పట్టణాలు, గ్రామాలలో యోగా శిక్షణ శిబిరాలు నిర్వహించి ఎంతోమంది ఆరోగ్యవంతులుగా సంపూర్ణంగా చిరునవ్వుతో జీవించే స్థితి పొంది ఉన్నారు. మన దుగ్గిరాలలో కూడా ఒక పద్దెనిమిది సంవత్సరాల క్రితం మన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నాలుగు శిబిరాలు చేసుకున్నాము. అట్లానే వేరే గుళ్ళో కూడా రెండు శిబిరాలు చేసామండి. కనుక మన దుగ్గిరాలలో ఏదో ఒక మంచి పవిత్రమైన ఆలయంలో మళ్ళా కొత్త శిబిరాలు అన్ని ఏర్పాటు చేసుకుంటాం. యోగా శిబిరము చక్కగా మూడు వారాల పాటు ఇరవై ఒక్క రోజులు శిక్షణ ఇస్తామండి. తద్వారా ఋషులు మునులు అందించిన యోగ సాధనతో కొన్ని సంవత్సరాల పాటు దీర్ఘకాలిక వ్యాధులతో మానసికంగా శారీరకంగా బాధపడి ఎంతో ధనాన్ని వ్యర్థం చేసుకున్న తగ్గనటువంటి వ్యాధులు ఋషులు మునులు అందించిన యోగ సాధన, ప్రాణాయామం, ధ్యానము చేస్తే మటుమాయమవుతాయి. ముఖ్యంగా చాలామంది షుగరు, బీపీ, గ్యాస్ ట్రబులు, మలబద్ధకాలతో బాధపడుతూ రోజులు నెలలు కాకుండా సంవత్సరాల తరబడి మందులు వాడి తగ్గక, మందులు ఎక్కువగా వాడి సైడ్ ఎఫెక్ట్తో ఇతర అవయవాలు కూడా దెబ్బతినిపోతున్నట్లుగా మనం తెలుసుకుంటున్నాం. అట్లాంటి వారు ఋషులు మునులు అందించిన కొన్ని యోగా సాధనలు చేసినట్లయితే మందులకు తగ్గినటువంటి షుగర్ అంటే ఈ యొక్క ఆసనాలు చేస్తే ప్రాంక్రియాస్ గ్రంథి తిరిగి పనిచేస్తూ కంట్రోల్ అయి మనకి ఇన్సులిన్ ఉత్పత్తి చేసి షుగరు మటుమాయం అవుతుంది. మనము ఋషులు మునులు అందించిన సాధన ప్రాణాయామం చేసినట్లయితే మెదడుకు చక్కగా ఆక్సిజన్ అంది మానసిక ఒత్తిడి తగ్గిపోయి మెదడు నిర్మల ప్రశాంతత పొంది తద్వారా బీపీలు, గుండె దడ, భయాందోళన, పక్షవాతాలు, గుండె జబ్బులు దరిచేరవు. అట్లానే చాలామంది వెన్ను నొప్పులు, నడుము నొప్పులతో ఆపరేషన్ చేయించుకుంటున్నారు. లక్షల రూపాయలు అయినా కూడా మళ్ళీ కుంటి వాళ్ళలాగా నడుస్తూ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడుకుంటున్నారు. అట్లాంటి వారి సైతము కొన్ని యోగ సాధనలు చేసినట్లయితే మోకాళ్ళు, కీళ్ళు, కాళ్ళు, మెడలు, వెన్ను నొప్పులు మటుమాయమైపోతాయి. కనుక మన దుగ్గిరాల పరిసర గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క మన ఉమామహేశ్వరరావు గారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రి మండలి సమావేశం. రెండు వేల ఏడు వందల కోట్ల రాజధాని పనులకు ఆమోదం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయం. కోటి మందికి చేరిన టీడీపీ సభ్యత్వం. సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సౌకర్యం. ఇన్సూరెన్స్ కంపెనీతో మంత్రి నారా లోకేష్ ఒప్పందం.
మహిళల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు, కూటమి నేతల మోసాలకి బలైపోతున్న రాష్ట్ర ప్రజలు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ ని కొట్టివేసిన హైకోర్టు, సోషల్ మీడియా పోస్టులపై ఆగ్రహం. ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని గట్టెక్కించిన గొప్ప నాయకుడు, పేదలకు ఉపాధి చూపిన దార్శనికుడు మన్మోహన్ సింగ్ సేవలను కొనియాడిన నేతలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.